హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ స్పెషల్ ఏంటో తెలుసా? gummadikaya curry, తీపి gummadikaya కర్రీ చేసుకుందాం. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. చపాతీ, అలానే రోటీస్, అలానే పుల్కాస్ దేంట్లోకైనా కానీ చాలా చాలా బాగుంటుందండి. ఇందులో చాలా పోషకాలు ఉంటాయి. కనీసం వారానికి ఒక్కసారైనా తింటే చాలా చాలా మంచిది. ముందుగా గుమ్మడికాయను తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని లోపల ఉన్న గుజ్జంతా తీసి గింజలు తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది ఉడికేసరికి మొత్తం కూడా మొత్తం మ్యాష్ అయిపోతుంది, చిన్న పీసెస్ అయిపోతాయి అప్పుడు. అందుకని ఇలా పెద్ద పెద్దగానే వేసుకోవాలి. దీంట్లో ఉన్న వాటర్ కంటెంట్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని దాంట్లో ఒక గుప్పెడు శనగపప్పు, దాంట్లో జీలకర్ర, అలానే ఆవాలు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ శనగపప్పు మంచిగా ఎర్రగా వేగితే మనం తినేటప్పుడు చాలా బాగుంటుందన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకోవాలి. కొంచెం కలుపుకొని ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లోనే 4 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. రెండు రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇవి కూడా మంచిగా రెడ్గా అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లో వెల్లుల్లి రెబ్బల్ని ఒక 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా ఒలుచుకొని వేసుకోవాలి. దాని తర్వాత ఒక 7-8 పచ్చిమిరపకాయల్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ కట్ చేసుకున్నానండి. ఒక ఆనియన్ సరిపోతుంది. ఒక ఆనియన్ పీసెస్ ఇలా పెద్ద పెద్దగా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి కూడా కొంచెం లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి, ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి. దాంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ముక్కలు వేసుకుందాం. ఇది కొంచెం ఫ్రై అవుతూ ఉంటుందండి. ఈలోపు దీంట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి కలర్ కోసం. దీంట్లో ఎటువంటి మనం కారం అదంతా కూడా యూస్ చేయము. తగినంత పసుపు వేసుకొని కలర్ కోసం మంచిగా ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ సైజులో కట్ చేసాను చూసారా, ఈ gummadikaya ముక్కలన్నీ కూడా మనం వేసేసుకోవాలి. ఇలా gummadikaya ముక్కలన్నీ వేసుకొని గరిటెతో కలపడానికి మనకి కుదరదండి. అందుకని ఇలా మంచిగా పెనంతో ఇలా కిందకి మీదకి కూడా మనం చేసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి మనం సాల్ట్ వేసేసుకొని మంచిగా మూత పెట్టేసుకుందాం. సాల్ట్ వేసుకొని కొంచెం మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకుంటే సరిపోతుంది.
ఇందులో రాక్ సాల్ట్ వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. అలానే బెల్లం కూడా ఇప్పుడే వేసేయాలి. నేను 1 కప్పు బెల్లం వేస్తున్నాను అనమాట. ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. కొంచెం బెల్లం ఎక్కువగా ఉంటేనే మంచి టేస్ట్ ఉంటుందన్నమాట ఈ కర్రీ. ఇలా బెల్లం వేసేసి పైనుంచి మనం మూత పెట్టేయాలంతే. ఇంకా మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి ఒకసారి కిందకి మీదకి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని మంచిగా అన్నీ కూడా ముక్కలు కిందకి వెళ్ళే విధంగా, ఈ పైన ఉన్న ముక్కలు కిందకి, కింద ఉన్న ముక్కలు పైకి వెళ్ళే విధంగా కలుపుకోవాలి. వాటర్ చూసారు కదా, అప్పుడే ఎంత వాటర్ వచ్చిందో. గుమ్మడికాయలో ఉన్న వాటర్ అంతా కూడా మనకి బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇలా అన్నీ కూడా మంచిగా కలుపుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని మళ్ళీ మనం మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇందులో ఎటువంటి వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. మూత పెట్టుకొని మనం కుక్ చేసుకుంటే ఇంకొక 10 మినిట్స్కి మనకి రెడీ అయిపోతుంది. చూసారు కదా, వాటర్ అంతా అయిపోతుంది. పీసెస్ అన్నీ కూడా మంచిగా కుక్ అయిపోతాయి అన్నమాట. బెల్లం అంతా కూడా పాకం పాకంలాగా వస్తుంది మంచిగా. ఈ బెల్లం పాకంతో ఈ కూర తింటే చాలా చాలా బాగుంటుందండి. ఈ అయిపోయిందండి. ఇంకా ముక్కలు కూడా చాలా స్మూత్గా అయిపోయినాయి. ఇంకా మనం ఎక్కువ కలపకూడదు అనమాట. ఈ ముక్కలు మనకి కనపడాలి. మరీ మరీ మెత్త కలిపేసామంటే మొత్తం మ్యాష్ అయిపోయి మనకి ముక్క అనేది కనపడదనమాట. Please like, share and subscribe అండి.